గందరగోళం వీధిలో గత 6 నెలలుగా డ్రైనేజీలో ఉన్న మురికి పట్టి తొలగించడం లేదు. దీంతో చెత్త మురికి నిల్వ అయ్యి సీసీ రోడ్డుపై నుండి వరదలా మురికి పారుతూ రోడ్డు మొత్తం నాచు చేరి అటుగా వెళ్తున్న ప్రజలు జారిపడుతూ దెబ్బలు తగిలించుకుంటున్నారు. డ్రైనేజీ భరించలేని దుర్గంధం, దోమలు, కీటకాలతో అనారోగ్య పాలవుతున్నారు. పై వీధుల నుండి మురికి ఈ డ్రైనేజీకి లింక్ ఉండడంతో క్లీన్ లేకపోవడం, వీధుల్లో ఉన్నవారు అనేక ఇబ్బందులు ఎదుర్కోవడం తప్పట్లేదు. సంబంధిత అధికారులకు పలుమార్లు తెలియజేసినప్పటికీ ఫోటో తీసుకుంటూ పోతున్నారు తప్ప కనీసం సమస్య పరిష్కారం చేయట్లేదు. ఇదే డ్రైనేజీలో త్రాగునీరు పైపు ఉందని, మంచినీళ్లు పట్టుకోలేకపోతున్నామని ఆవేదన చెందుతున్నారు. ఎప్పటికైనా సంబంధిత అధికారులు తక్షణమే స్పందించి డ్రైనేజీలో ఉన్న మురికి, మట్టి, చెత్త తొలగించి స్వచ్ఛతగా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని, పిల్లా పాపల కుటుంబాలతో ఉన్నాము, మా ఆరోగ్యాలను కాపాడాలని వెంకటరమణమ్మ, కృష్ణమ్మ, కమలమ్మ, కొమ్ము సోమశేఖరరావు, కౌశిక్ మరియు గందరగోళం వీధి ప్రజలు మొరపెట్టుకుంటూ కోరుకుంటున్నారు.
పట్టించుకోవడం లేదు. వచ్చినా అవి తీరు మీదే తీస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. మళ్ళీ ఎప్పుడులాగే కొళాయి నీళ్ళు కూడా పట్టలేకపోతున్నాం. ఆ నీళ్ళే పట్టాలి. దగ్గు, జలుబు, జ్వరాలు వచ్చేస్తున్నాయి మాకు.
పంచాయతీ ఈవో గారు చెప్పారా మీరు?
ఈవో గారికి చెప్పారు.
ఎప్పుడు చెప్పారు? ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారమ్మా?
ఈవిడ ఫోన్ చేసి
అందరూ మగవాళ్ళు వెళ్ళారు.
ఆహా. ఏమన్నారు?
వస్తామే అంటున్నారు, తీస్తామే అంటున్నారు.
మరి రాలేదు, రావడం లేదు.
ఒకసారి చెత్త తీసినారు, చెత్త తీసి అంతే.
ఏం ఆ పిల్లడు వెళ్ళాడు.
ఈ మధ్యన వెళ్ళారా? ఎన్నాళ్ళు అవుతుంది?
ఈ మధ్యన అంటే కాదండి, ఇప్పుడు ఎంత మందికో మేము వీడియోలు తీసి పెట్టాం, ఫోటోలు తీసి పెట్టాం, ఎవ్వరూ కనీసం దీని గురించి సచివాలయం వాళ్ళందరూ వచ్చి ఫోటోలు తీశారు, వాళ్ళు తీశారు, వాళ్ళు అందరూ స్టాఫ్ వచ్చారు, తీశారు, కానీ పట్టించుకోలేదు ఎవరు.
ఫోటోలకే పరిమితం కానీ పని చేయట్లేదు.
వినాయక చవితి నుంచి అండి,
వినాయక చవితి నుంచి ఇది ఉందా?
ఉంది
వచ్చి
వినాయక చవితి
ఇలాగే
ఇలాగే
నుంచి ఇలాగే వెళ్తుంది.
ఏకం ఎలాగే వర్షం పడినా
అది
అన్నదానం రోజు కూడా
ఉంది.
ఏకం ఈ కాలువ ఏకం మెరేసింది,
మేము క్లీన్ చేసుకున్నాం. వీధి కుర్రాలని మేము క్లీన్ చేసుకున్నాం అన్నదానం రోజు కూడా.
ఆహా.
వాళ్ళ దగ్గర అదే గాసిల దగ్గర ఆ బట్టి క్లీన్ చేసిన కర్రలు అవన్నీ తెచ్చి మేము క్లీన్ చేసుకున్నాం. కర్ర పెట్టి పొడిచాం.
వస్తారు, మీద మీద తీసుకుని వెళ్ళిపోతారు, పూర్తిగా పని చేయట్లేదు.
వెళ్ళిపోతుంది అంతే. దాని తోడు ఈ రోడ్డు అసలు తోడరండి, ఈ పక్క తోడరు, ఈ తొక్కు ఎత్తడానికి నచ్చట్లేదు.
చేస్తారు. రోడ్డు తోటరు తొక్కేస్తారు. ఇప్పుడే అప్పుడు లేదు. రోడ్డు తుడిచిన వాళ్ళు తొడ్డు.
ఏమనంటే మీరు.
పట్టించుకోవడం లేదు. వచ్చినా అవి తీరు మీదే తీస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. మళ్ళీ ఎప్పుడులాగే కొళాయి నీళ్ళు కూడా పట్టలేకపోతున్నాం. ఆ నీళ్ళే పట్టాలి. దగ్గు, జలుబు.